Rajanna sirisilla జిల్లా వేములవాడ సిరిసిల్ల ప్రధాన రోడ్డును ఆనుకొని ఉన్న పద్మ nursery గత 20 సంవత్సరాలుగా విజయవంతంగా nursery ని రన్ చేస్తున్నారు. వివాహాది శుభకార్యాలకు, ఈవెంట్స్ కూడా అతి అందమైన మొక్కలను, flowers ను అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు.
మాది nursery Padma nursery. I'm Raju from Sircilla. మా దగ్గర వచ్చేసి పూల వెరైటీ ఆల్ వెరైటీస్ ఎప్పుడు ఇయర్ మొత్తం ఉంటాయి కంటిన్యూగా. అంటే మందారం, మనకి కాశ్మీర్ రోసెస్ కానీ, పోతే మిగతా హైబిస్కస్ల new varieties, all varieties flowers and indoor outdoor మొక్కలు దొరుకుతాయి. అలాగే ఈవెంట్స్కి కూడా మనం రెంట్ పర్పస్ కానీ అలా కానీ విఐపీస్ ప్రజెంటేషన్కి తగ్గ ప్లాంట్స్ అన్ని డెకరేటివ్ ప్లాంట్స్ ఆల్ టైప్స్ of అవి కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఎనీ టైం విత్ రీజనబుల్ ప్రైజెస్కి మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. అండ్ మన అడ్రస్ వచ్చేసి Vemulawada road, near by collectorate, Ragudu Yellamma temple opposite ఎదురుగా మన ఫామ్ అన్నది ఉంటుంది. మనం దీన్ని గత 20 ఇయర్స్గా రన్ చేస్తున్నాం విత్ మంచి క్వాలిటీ తోటి బాగా అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
అంటే ఎంత ప్రైస్ నుంచి ఎంత ప్రైస్ దాకా ఉండొచ్చు అవకాశం ఉంది?
అన్న మన దగ్గర ప్రైజెస్ వచ్చేసి 50 రూపీస్ నుంచి దాదాపుగా మీకు 16,000, 15,000 and decorative plants, rare plants దాకా మన దగ్గర ఆల్ వెరైటీస్ అవైలబుల్స్ ఉంటాయి.
గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లుంది బిజినెస్? అంటే గతంలో చాలా తక్కువ ఉండే కదా, ఇప్పుడు ఈవెంట్స్ కానీ ప్రజెంటేషన్స్ కానీ ఇవ్వడం.
గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి హరితహారం వచ్చినప్పటి నుండి మాకు లైక్ రెవెన్యూ ప్లాంట్స్ కానీ అలా అన్ని ఫ్రూట్స్ గార్డెనింగ్ అనేది గ్రీనరీ డెవలప్మెంట్ ఉంది కాబట్టి సో మనకు కూడా కొంచెం డెవలప్ అనేది కొంచెం చాలా బాగుంది బిజినెస్ ఇప్పుడైతే.
ఎంతమంది వర్క్ చేస్తారు ఇట్లా? ఇందులో ఎవరైనా వర్కర్స్ ఉన్నారా మీ ఫ్యామిలీ?
వర్కర్స్ ఉన్నారు, మా ఫ్యామిలీస్ కూడా ఉన్నారు. దాదాపుగా మన దగ్గర వర్కర్స్ వచ్చేసి 8 మెంబర్స్ దాకా వర్కర్స్ ఉన్నారు డైలీ. ఇట్లా గ్రాస్ తీసుడు కానీ మనకి మెయింటెనెన్స్ కానీ చేసేవాళ్ళు ఒక 8 మెంబర్స్ దాకా ఉంటారు మన దగ్గర.
అంటే మామూలుగా ఎన్నిసార్లు దీనికి వాటర్ పిచికారీ ఇట్లా చేస్తూ ఉంటారు? ఏమన్నా పెస్టిసైడ్స్ ఇట్లా ఏమన్నా రోగాలు వచ్చినప్పుడు వాడతారా? ఇట్లా ఉంటుంది పరిస్థితి?
పెస్టిసైడ్స్ అన్నది దాదాపుగా వాడతామన్న మేము, కాకుంటే తక్కువగా వాడతాం. ఎందుకంటే చెట్లు గ్రోయింగ్ పర్పస్కి ఏంటంటే మేము కొంచెం న్యాచురల్గానే కేర్ ఇస్తాం దానికి. వాటరింగ్ వచ్చేసి మేము రైనీ సీజన్లో అయితే ఆల్మోస్ట్ సమ్మర్ కొంచెం టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు పెడతాము. ఇక నార్మల్ టైప్లో అంటే మన వింటర్ టైప్ అయితే డైలీ 1 టైం, సమ్మర్లో అయితే కంపల్సరీ 2 టైమ్స్ అన్నది వాటరింగ్ చేయాల్సి ఉంటుంది ప్లాంట్స్కి.
పద్మ nursery లో 50 రూపాయల నుంచి మొదలుకొని 60 నుంచి 50 వేల వరకు మొక్కలు, అంటే పూల మొక్కలు కావచ్చు, డెకరేషన్ ప్లాంట్స్ కానీ అందుబాటులో ఉన్నాయని వారు తెలిపారు. గత 20 సంవత్సరాలుగా తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ పద్మ nursery ని రన్ చేస్తున్నట్లు వారి తనయులు రాజు local18తో తెలిపారు. తమ వద్ద నాణ్యమైన పూల మొక్కలు అందిస్తున్నామని వారు తెలిపారు.